మిత్రులారా, జనవరిలో ఎనిమిదో తారీఖు జరిగినటువంటి పేపర్ వన్కు సంబంధించినటువంటి పేపర్ వన్కు సంబంధించినటువంటి మనకు ఇంగ్లీష్ పార్ట్ ఇంగ్లీష్ పార్ట్ వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం మనము. అయితే ఈ వీడియోలో మెయిన్గా నిన్నటి వరకు మీరు దాదాపుగా ఒక సెవెంటీ నైన్ క్వశ్చన్ వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో మనకు ఎనభై క్వశ్చన్ నుంచి, అంటే ఎనభై క్వశ్చన్ నుంచి తొంభై క్వశ్చన్ వరకు పది బిట్లు మనం క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా ఇంతకుముందు మీరు వీడియో చూడకుండా తప్పకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, అదే రకంగా మన యాప్ను ప్లే స్టోర్ నుంచి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే అనేక వీడియోస్ ఇవన్నీ కూడా మీకు అక్కడ దొరుకుతాయి కాబట్టి ఫ్రీగా వాటన్నింటినీ మీరు ఉప ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే I want Sunil to be the incharge of the office, I get back from vacation. అంటే ఇక్కడ చూడండి, I want Sunil to be the incharge of the office అంటే నేను సునీల్ను ఇన్ఛార్జ్ పెట్టాలనుకుంటున్నా. ఎప్పటి వరకు? I get back from vacation అంటే ఆ వెకేషన్ నుంచి వచ్చేంత వరకు వరకు అతనికి ఇన్ఛార్జ్గా పెట్టాలనుకుంటున్నాను. నేను వచ్చేంత వరకు అంటుండు కాబట్టి ఆ వరకు అనేటువంటిది మనకు ఈజీగా ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది అనేటువంటి చూద్దాం. సో that కావున అనేటువంటిది, ఈ సో that అనేటువంటిది పక్క పక్కనే రాదు కాబట్టి ఇది కాదు డైరెక్ట్. అంటిల్ అంటే అయిన, అంటే ఇక్కడ చూడండి ఏదైనా ఒక పని అంటిల్ my success అంటారు, అంటే సక్సెస్ అయ్యేంత వరకు అనేటువంటిది అర్థం కాబట్టి ఇది వరకు. వైల్ అయినప్పటికీ, అయినప్పటికీ ఇది కాదండి, అయినప్పటికీ అయినప్పటికీ తర్వాత బట్ కానీ. కాబట్టి ఇప్పుడు మీకే అర్థమైంది ఏదైతే ఆన్సర్ ఏమైతుంది సింపుల్గా, నేను వచ్చేంత వరకు నేను వచ్చేంత వరకు వెకేషన్ నుంచి సునీల్ను మా యొక్క ఆఫీస్ ఇన్ఛార్జిగా పెట్టాలి అని అనుకుంటున్నాను కాబట్టి అంటిల్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇవన్నీ బిట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచన చేయండి. తప్పకుండా ఇలాంటి బిట్స్ కావాలంటే మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఈజీగా మనము టెట్లో ముప్పైకి ఇరవై ఐదు మార్కుల పైన ఈజీగా క్రాక్ చేయొచ్చండి. నా మాట వినండి. సో నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళిపోయినట్లయితే arrange the parts of the sentence in sequence. నేనేం చెప్తానంటే సీక్వెన్స్ గ్రూప్ ఫోర్త్లో ఇరవై బిట్లు అడిగిండు. రీఅరేంజ్ the sentences. నేను ఒక వీడియో చేశాను, ఒక పద్నాలుగు నిమిషాలు ఉంటుంది ఆ వీడియో. ఈ వీడియో ఒక్కటి వింటే రీఅరేంజ్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది అద్భుతంగా చేయొచ్చు. ఒక సిక్స్ నుంచి సెవెన్ రూల్స్ ఉంటాయండి. ఆ సిక్స్ సెవెన్ రూల్స్ అనేటువంటిది మీరు ఒక్కసారి ఆ వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఏ బిట్ వచ్చినా చేసేస్తారు. ఇక్కడ చూడండి, ఒక సింపుల్ టెక్నిక్ చెప్తా. ఎప్పుడైనా సరే మనకు స్టార్ట్ అయ్యేటప్పుడు వాక్ అంటే ఇన్నుతోటి ఏదన్నా వాక్యం ప్రారంభం కాదు కాబట్టి ఇది ఫస్ట్ రాదు. ఓకే, సింపుల్గా. కాబట్టి you that తోటి వాక్య ప్రారంభం కాదు కాబట్టి రాదు. ఆర్ తోటి వాక్య ప్రారంభం కాదు కాబట్టి ఇది కూడా రాదు. అంటే ఇలా చిన్న చిన్నవి. ఇప్పుడు సిన్స్ అనేటువంటిది ఉంది ఇక్కడ, ఇక్కడ సిన్స్ అనేటువంటిది ఉంది, తర్వాత దేర్ అనేటువంటిది ఉంది, తర్వాత బికమ్, బికమ్ తోటి మనకు వాక్యం ప్రారంభం కాదు కాబట్టి ఇది కూడా రాదు. అంటే ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ నాలుగు తీసేసిన, పీక్యూలోనే వాక్యం అనేటువంటిది ప్రారంభం కావాలి. ఇప్పుడు సిన్స్ the world has అనేటువంటిది ఉంది, పి ఉంది, పి ఉంది, పి ఉంది, పి ఉంది. అంటే మనకు వాక్యం ఎట్లా ప్రారంభమవుతుందో తెలిస్తే వాక్యం ఎట్లా ఎండ్ అవుతుంది అనేటువంటిది కూడా అర్థమవుతుంది. కాబట్టి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక్కసారి మీరు చూసినట్లయితే తప్పకుండా బిట్ అనేటువంటిది మిస్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చూసినట్లయితే ఇక్కడ first since the world has, తర్వాత ఏం చెప్తుండు, వరల్డ్ హ్యాస్ బికమ్ ఇండస్ట్రియలైజ్డ్, తర్వాత okay P S P S P S P S, తర్వాత ఏమంటుండు చూద్దామండి. సిన్స్ the world has తర్వాత become industrialized first and second. Okay, third one ఏది వస్తుంది? ఆర్ అనేటువంటిది రాదు, తర్వాత దట్ అనేటువంటిది రాదు, తర్వాత మనకు ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ ఇన్ అనేటువంటిది రాదు. తర్వాత మనం చూసినట్టు దాంట్లో ఏమొస్తుంది? There has be there has been an increase అనేటువంటిది వస్తుంది, క్యూ వస్తుంది. అంటే ఇది మూడోది. ఇప్పుడు చూద్దాము, క్యూ అనేటువంటిది రావాలి. క్యూ రాలేదు, ఆన్సర్ కాదు. క్యూ వచ్చింది, ఉండొచ్చు. ఇక్కడ క్యూ రాలేదు కాబట్టి ఆన్సర్ కాదు. క్యూ వచ్చింది, ఉండొచ్చు. అంటే ఈ రెండిట్లో ఉండొచ్చు.
నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నట్లయితే
ఇక్కడ మనం చూసినట్లయితే దాంట్లో in the number of species అనేటువంటిది నెక్స్ట్ కావచ్చు. కాబట్టి ఇక్కడ ఆర్, కాబట్టి ఇక్కడ ఆర్ వచ్చింది. ఇప్పుడు రెండిట్లోనే ఆర్ వచ్చిందా రాలే, కాబట్టి ఇక్కడ ఆర్ వచ్చిందో వచ్చింది, కాబట్టి ఆన్సర్ ఇది. నేను ఏం చెప్తున్నా అంటే rearrange of sentence. Okay, rearrange of sentences అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకే, ఒక్కసారి అది వినడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే a list of the books, articles that have been used by someone when writing a particular book or article is called. ఏదైనా బుక్ కానీ ఆర్టికల్ కానీ ఎవరన్నా రాయ ఎవరి చేతన్నా రాయబడితే ఆ పర్టికులర్ బుక్ కావచ్చు, ఆర్టికల్ అనేటువంటిది ఏ రకంగా పిలుస్తాం మనం అనేది. ఇండెక్స్ అంటే పరిచయం కాదు, ఆల్రెడీ వాళ్ళే రాస్తున్నారు కాబట్టి పరిచయం అనేటువంటిది. క్యాట్లాగ్ అంటే చూసేటువంటిది, అది కూడా కాదండి. అపెండిక్స్ అనేటువంటిది కూడా కాదు, ఎందుకంటే ఇక్కడ మన అపెండిక్స్ అనేటువంటిది అనుబంధం, జస్ట్ అనుబంధం అంటాం కదా, ఆ అనుబంధం అనేటువంటిది కూడా బిబ్లోగ్రఫీ. ఇది ఇంపార్టెంట్, మనకు మెథడాలజీలో కూడా ఈ బిట్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ ఆన్సర్ బిబ్లోగ్రఫీ అనేటువంటిది ఈజీగా ఉంటుంది. అంటే ఒక పట్టిక అనేటువంటిది ఉంటుంది, ఆ పట్టికకు సూచించడానికి బిబ్లోగ్రఫీ అనేటువంటిది. మనం బీఈడి చేసినప్పుడు బిబ్లోగ్రఫీ అనేటువంటిది ఏ పుస్తకాలు ఏందనేటువంటిది ఒక పేపర్ రాసుకుంటే మనం అందరం కూడా రికార్డులో అదే ఇది అన్నట్టు. కాబట్టి అక్కడ నుంచే బిట్ అనేటువంటిది అడగడం అనేటువంటిది జరిగింది. The moon landing is a dash in space exploration. చూడండి, the moon landing landing is a అనేటువంటిది ఇచ్చిండు. కాబట్టి ఇక్కడ చూడండి, ఏ అనేటువంటిది ఇచ్చింది కాబట్టి ఆర్టికల్ ల్యాండ్ మార్క్ ముందు వస్తుంది, క్యాజువల్ ముందు, నల్ ముందు. ఇక్కడ చూడండి ఇన్ ఇన్ యాన్ అనేటువంటిది రావాలి, ఇన్ కాబట్టి కాబట్టి ఇది కాదు ఆర్టికల్ పరంగా. ఈ మూడిట్లోనే ఆన్సర్ ఉంటుంది. చూడండి, ల్యాండింగ్ is a, ల్యాండింగ్ కావడం అనేది అంటే the moon పైన ల్యాండింగ్ కావడం అనేటువంటిది దేనికి ఒక గుర్తు అన్నట్టు మనకు. కాబట్టి సిగ్నిఫికెన్స్ ఒక ల్యాండ్ మార్క్ మనకు అది. కాబట్టి ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ ల్యాండ్ మార్క్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఈ రెండిట్లో ఆర్టికల్ ఇవ్వకుంటే కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఆర్టికల్ ఇచ్చాడు కాబట్టి చాలా ఈజీగా మనం ఈ రెండిట్లోనే ఆన్సర్ ఉంటుంది. కాబట్టి ఆర్టికల్ పరంగా మనం చూసుకున్నప్పుడు landmark is the answer. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. Next, in this word B is not a silent letter. Silent letter కానటువంటి బి ఏది? ఇక్కడ చూడండి, thumb B silent, debit debit ఇక్కడ బి అనే డే బి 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 పలుకుతుంది కాబట్టి సైలెంట్ కాదు. కాబట్టి ఇక్కడ చూడండి ల్యామ్ బి సైలెంట్, సటిల్ ఇక్కడ బి సైలెంట్. ఇక్కడ మనకు సైలెంట్ కానటువంటి పదం ఏదంటే డెబిట్, కరెక్ట్ పలుకుతుంది కాబట్టి బి is the answer. ఇక్కడ చాలా చిన్న చిన్న బిట్లు సైలెంట్ లెటర్ అని తక్కువ టెన్షన్లో పెట్టేస్తామండి మనం. ఎగ్జామ్లో టెన్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా అటెన్షన్లో ఉంటే చాలా బాగుంటుంది అనేటువంటిది నా యొక్క ఫీలింగ్. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే a teacher uses lessons from social and science to teach English this approach. అంటే మనం లాంగ్వేజ్ టీచ్ చేస్తున్నప్పుడు అదర్ సబ్జెక్ట్ అనేటువంటిది మనం తీసుకుంటాం. ఆ లాంగ్వేజ్ అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు ఏమవుతుంది మనకు చాలా సింపుల్గా ఆ అప్రోచ్ని ఏమంటాం అనేటువంటిది చెప్తున్నాడు. కాబట్టి లాంగ్వేజ్ అక్రాస్, లాంగ్వేజ్ అక్రాస్ చూడండి ఇక్కడ language for all subject, language అనే అన్ని సబ్జెక్టులుగా కాదు. కరికులం అక్రాస్, కరికులం అనేటువంటిది లాంగ్వేజ్ అనేటువంటిది రావాలి మనకు. Language across, language within the curriculum, లాంగ్వేజ్లోనే ఉండదు. సోషల్ సైన్స్ అనేటువంటిది మన లాంగ్వేజ్లోనే ఉండదు కాబట్టి ఇది తీసేయచ్చు. లాంగ్వేజ్ అక్రాస్ కరిక్యులం కాబట్టి కరిక్యులంలో వేరే సబ్జెక్టులు ఉండొచ్చు మనకు, కానీ లాంగ్వేజ్లోనే ఉండదు. కాబట్టి third one is the answer. Very very simple అండి. కాబట్టి లాంగ్వేజ్ అక్రాస్ కరిక్యులం అనేటువంటిది రాయొచ్చు మనము. Next, the required activities or task of the test are appreciate for the measurement evaluation. Measurement evaluation, this validity of test is called. అలాంటి టెస్టును మెజర్మెంట్ అంటే మనకు అంటే కొలు అంటే ఎంత ఉంటుందో అంతే, అంటే మెజర్మెంట్ అంటే దానికి ఖచ్చితత్వం అనేటువంటిది ఎవాల్యుయేషన్ చేసేటప్పుడు ఉండాల్సినటువంటి టెస్ట్. ఫేస్ వ్యాలిడిటీ ఉంటుందా? ఉండదు. కన్స్ట్రక్ట్ వ్యాలిడిటీ కాదు, కన్స్ట్రక్ట్ అంటే మనం ఇన్వాల్వ్ కావడం అనేటువంటిది. ఆపరేషనల్ వ్యాలిడిటీ ఉండొచ్చు, ఫ్యాక్టోరియల్ వ్యాలిడిటీ ఉండదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది మిత్రులారా అంటే కార్యాచరణ చెల్లుబాటు. వ్యాలిడిటీ అంటే చెల్లుబాటు కాబట్టి కార్యాచరణ.
ఓకే, ఇక్కడ మెజర్మెంట్ అంటుండు కాబట్టి మనం సింపుల్గా చేసుకోవాల్సింది ఏంటంటే ఆపరేషనల్ వ్యాలిడిటీ అనేటువంటి తెలియాలండి ఫస్ట్ మనకు, అది తెలిస్తే చాలా easy. Next, in the beginning of the lesson learners come out with their perception of a picture, quotation, a poem. Every చూడండి కామన్గా ఇక్కడ this is a learning component, outcome of the following teaching component. సింపుల్గా చూడండి, రీడింగ్ ఉంటుందా, ఫేస్ షీట్ ఉంటుందా, వెకాబులరీ ఉంటుందా, గ్రామర్. నేను ఒకటి చెప్తున్నా, ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఉండేటువంటిది style sheet. Okay, style sheet ఉంటుంది. తర్వాత ఏముంటుందంటే ఫేస్ షీట్ అనేటువంటిది ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఫేస్ షీట్ స్టైల్ షీట్ ఒకటే అంటాడు కాబట్టి ఫేస్ షీట్. తర్వాత ఏముంటుంది, reading, reading, reading A B C ఉంటుంది. తర్వాత రీడింగ్ ఏ తర్వాత మనకు రీడింగ్కి సంబంధించింది, బి తర్వాత బికి సంబంధించింది, సి తర్వాత సికి సంబంధించింది ఉంటుంది. అయితే రీడింగ్ తర్వాత ఏముంటుంది మనకు కామన్గా గ్లోజరీ ఉంటుంది. ఓకే, ఏముంటుందండి, గ్లోజరీ. తర్వాత గ్లోజరీ తర్వాత ఏముంటుందండి కామన్గా మనకు క్వశ్చన్ ఆన్సర్స్ అనేటువంటిది ఉంటాయి. తర్వాత ఏముంటుంది మనకు వొకాబులరీ అనేటువంటిది ఉంటుంది. వొకాబులరీ తర్వాత ఏముంటుంది మనకు గ్రామర్ అనేటువంటిది ఉంటుంది. గ్రామర్ తర్వాత మనకు వేరే ఉంటాయి అన్నట్టు, అంటే రైటింగ్. ఆ రైటింగ్ దాంట్లో ఏమన్నా ఉండొచ్చు కాక మనకు, అంటే స్టడీ స్కిల్స్ కావచ్చు, లిజనింగ్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ ఏం అడిగిందంటే మనకు ఫస్ట్ ఉండేటువంటిది ఏంది, రీడింగా, ఫేస్ షీటా, వొకాబులరీయా, గ్రామరా? ఏంటంటే సింపుల్గా ఫేస్ షీట్ అనేటువంటిది. Every unit has a face sheet. కాబట్టి ఇంగ్లీష్లో ఎనిమిది యూనిట్లు ఉంటాయి. ఆ ఎనిమిది యూనిట్లలో ప్రతి యూనిట్కి ఒక ఫేస్ షీట్ అనేటువంటిది ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Next, language acquisition is a language acquisition అనేటువంటిది మనకు చాలా సందర్భాల్లో లాంగ్వేజ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, కాన్షియస్ ప్రాసెస్. లాంగ్వేజ్ను కాన్షియస్గా నేర్చుకుంటా. ఇప్పుడు కాన్షియస్ అంటే ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటా, అవసరం లేదు. అన్కాన్షియస్ ప్రాసెస్ అంటే మనకు తెలియకుండానే లాంగ్వేజ్ అనేటువంటిది ఆటోమేటిక్గా వచ్చేటువంటి ప్రక్రియ. ఇప్పుడు అమ్మ నుంచి మనము తెలుగు మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. అంటే అన్కాన్షియస్ ప్రాసెస్ అనేటువంటిది. లాంగ్వేజ్ అక్వైజిషన్, అక్వైజిషన్ అంటే రావడం అన్నట్టు. కాబట్టి ఫార్మల్ ప్రాసెస్ కాదండి. ఆర్టిఫిషియల్ కృత్రిమంగా వస్తుందా? కాదండి. కాబట్టి సింపుల్గా అన్కాన్షియస్ ప్రాసెస్లో మనము హిందీ రాదనుకోండి, హైదరాబాద్ పోయి ఒక నాలుగు సంవత్సరాలు ఉంటే ఆటోమేటిక్గా హిందీ వచ్చేస్తుంది. ఇంగ్లీష్ రాదనుకోండి, ఆటోమేటిక్గా ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళతోటి మనం ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటే ఆటోమేటిక్గా ఇంగ్లీష్ అనేటువంటిది వస్తుంది. This is called unconscious process. కాబట్టి language acquisition is a unconscious process అనేటువంటిది చెప్పవచ్చు. నెక్స్ట్ ఎయిటీ నైన్ మనం ఒక్కసారి చూసినట్టయితే identify the oral discourse among the oral. Oral అనేటువంటిది ఇంపార్టెంట్. చూడండి, ఎస్ఏ అనేటువంటిది ఓరల్, ఓరల్ అంటే నోటితో చెప్పేటువంటిది, లేకుంటే ప్రాక్టికల్గా చూపించేటువంటిది. ఎస్ఏ అనేటువంటిది రైటింగ్ డిస్కోర్స్.
ప్రొఫైల్ అనేటువంటిది రైటింగ్ డిస్కోర్స్. ఓకే, తర్వాత లెటర్ అనేటువంటిది రైటింగ్కి సంబంధించినటువంటి డిస్కోర్స్. కానీ కంపేరింగ్ అనేటువంటిది అర్థం ఏంటి అంటే నడిపించుట, నడిపించుట, నడిపించుట. కాబట్టి ఇది ఓరల్గా చెప్పేటువంటిది. అదే ఎలా నడవాలని రైట్ రాసుకుంటా చెప్పడం కాదు, నడుచుకుంటా విత్ యాక్షన్ తోటి చెప్పేటువంటిది. Okay, this is called oral discourse among the following. ఓరల్గా చెప్పేటువంటి డిస్కోర్స్ అన్నట్టు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే identify the example for survival purpose of reading. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి మనం చూసినట్లయితే సర్వైవల్ పర్పస్ ఆఫ్ రీడింగ్ అంటే మనము ఏదన్నా ఒక ఎగ్జాంపుల్ చదువుతున్నప్పుడు, ఏదన్నా రీడింగ్ చేస్తున్నప్పుడు మనం ఏ రకంగా చదువుతాం? అడ్వర్టైజ్మెంట్ ఆధారంగా చెప్తేనేమో సర్వైవల్ పర్పస్ ఆఫ్ రీడింగ్ అంటే హైలైట్ చేసుకుంటా, లైక్ ఏ పోస్టర్, పోస్టర్ లాగా ఉండేటువంటిది. నావెల్స్ ఆ రకంగా ఉండవండి. టెక్స్ట్ బుక్ కూడా అడ్వర్టైజ్మెంట్ ఆధారంగా ఉండవు. అదేవిధంగా ప్రాపర్టీ డాక్యుమెంట్ ఆ రకంగా ఉండవు. తర్వాత అడ్వర్టైజ్మెంట్ అంటే కలర్ఫుల్గా కలర్ఫుల్గా మనకు కనిపించేటువంటివి, అట్రాక్టివ్గా ఉండేటువంటివి, అట్రాక్టివ్గా ఉండేటువంటి దానికి సర్వైవల్ పర్పస్ ఆఫ్ రీడింగ్ అనేటువంటిది. అంటే మంచి మంచి పిక్చర్స్ ఉండడము, అదే రకంగా అడ్వర్టైజ్ ఉండడము. అడ్వర్టైజ్ మీన్స్ విత్ కలర్ఫుల్, అట్రాక్టివ్గా ఉండేటువంటిది. కాబట్టి అడ్వర్టైజ్మెంట్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇవి మనకు గత టెట్లో అడిగినటువంటి బిట్స్. సో ఇవన్నీ కూడా మన యాప్లో మీకు తప్పకుండా ఈ పీడిఎఫ్ కూడా పెడతాను కాబట్టి తప్పకుండా మన యాప్లో చేరండి. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి అనేక వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయండి. ఈ క్లాస్ అనేటువంటిది ఎలా అనిపించింది అనేటువంటిది కామెంట్ చేస్తే తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి అనేక ప్రీవియస్ బిట్ చేస్తే ఎలా మనకు అడిగాడు క్వశ్చన్స్ అనేటువంటిది అర్థమవుతుంది. ఆ క్వశ్చన్స్ని బట్టి మనం ఆన్సర్ చేసుకుంటే ఎలా ఆలోచించాలి అనేటువంటిది అర్థమైతే పక్కా మనకైతే hundred percent twenty five plus target English వరకు. సో నన్ను నమ్ముకున్న నా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా మన యొక్క ఇంగ్లీష్ క్లబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ క్లాసులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. Thanks for watching, all the best. వీలైతే లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.